విశాఖ ముప్పై నాలుగవ వార్డు జనసేన పార్టీ అధ్యక్షుడు నీలం రాజు ఆధ్వర్యంలో విశాఖ సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ జన్మదిన వేడుకలు ఘనంగా సాగాయి. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలను నిర్వహించి భారీ అన్నదానాన్ని సైతం నీలం రాజు అందించారు.
ఎమ్మెల్యే గారి జన్మదిన వేడుకల సందర్భంగా గోపేశ్వర వారికి కుర్చీ అందజేయడం జరుగుతుంది. ఒక నాలుగు కుటుంబాలకి బియ్యం బస్తాలు జరుగుతుంది. మైకిల్ కొండ ముందు కోరుతున్నాం. వాస్తవ అబ్బాయి ముందుకు రావాలి. మా గణేష్ అన్నం గారు ముందు రావాలి,
అమ్మా చూడండి,
ముందుకు రావాలి.
అమ్మా చూడండి అమ్మా. ఓకే, ఇలా చూడండి, మళ్ళీ చూడండి సార్.
వాస్తు అప్పట్లో జనం ముందు
ఇలా చూడండి, మళ్ళీ చూడండి.
ఇది జరిగిన తర్వాత డబ్బులు పంపడం జరుగుతుంది. ఇప్పుడు కేక్ కటింగ్ నలుగురు వారు ఎక్కువగా కొట్టుకోవట్లేదు.
నాయకత్వం.
Happy birthday, happy happy birthday to you. కానీ అంతనే ఎలా పుట్టిన ఎలా జరుపుకోవాలని, పనుల స్థాయికి ఎదగాలని, త్వరలో మంత్రిగా అవ్వాలని మరి మరి కోరుకుంటూ ముప్పై తరపు నుంచి అంతగా ఇచ్చి హ్యాపీ బర్త్డే అంతగా. అలాగే కేక్ అనంతరం గోపగా ఉన్నారమ్మా, గోపి గోపి. అలాగే అంతగా మొక్క రెండు నిమిషాలు.
వేదిక మీద ఉన్న మూడు పార్టీ నాయకులు అందరూ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మా మీడియా సోదరులకు, మా మహిళా సోదరులకు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు నా బర్త్డే సందర్భంగా ఇంత సేవా కార్యక్రమం ఏర్పరిచిన మత్స్యరాజు అలియాస్ నీలం రాజు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇంకా ఉన్న నాయకులందరూ జనగా అభివృద్ధి జరిగే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు కోరుకుంటున్నా. సో రేపు పొద్దున్నే మీరు అందరూ కూడా మన ఇంటి దగ్గరే ఇలాంటి సేవా కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా బూత్ ప్రెసిడెంట్లు అందరూ కూడా మేము తెలియపరచండి. సో ప్రతి సంవత్సరం నేను బర్త్డే సందర్భంగా అన్ని వార్డులు కూడా ఏదో ఒక రూపంలో సేవా కార్యక్రమాలు పెడతా ఉంటాం. సో ఈ రోజు ఇక్కడ రెండు కార్యక్రమాలు ఈ వార్డులో చేసిన మా సోదరులకి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మీ ప్రేమానురాగాలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you.
Nara Ramanamma గారు
అమ్మా సైడ్ ఇలా తిరిగి.
సన్మాన కార్యక్రమం చేయబడుతుంది.
అనే అనే రాజన్నయ్య, అనే రాజన్నయ్య.
పార్టీ అధ్యక్షులు నీలం చేతుల మీదుగా వంశీ గారికి పుష్పకిరీటం బహుకరించడం జరుగుతుంది. ముఖ్య నాయకత్వం, ముఖ్య నాయకత్వం, ముఖ్య నాయకత్వం. జై జనసేన, జై వంశీ, జై వంశీ, అలాగే జై జనసేన జరపాలని మా మొత్తం తరపు నుంచి ప్రత్యేకంగా తెలుపుకుంటున్నాం.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
వంశన్న నాయకత్వం, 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 హ్యాపీ బర్త్డే వంశన్న వంశీ శ్రీ వంశీకృష్ణ ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా advance happy birthday sir.
Advance happy birthday sir.
అందరికీ నమస్కారం అండి. నేను ముప్పై నాలుగో వార్డు జనసేన అధ్యక్షుడు నీలం రాజు వార్డు ప్రెసిడెంట్. నేను రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు, అలాగే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజులు అనగా పేదవాళ్ళకి బళ్ళు అనగా, పేదవాళ్ళకి నా నా ఆర్థిక సాయం బియ్యం అనగా, మెడిసిన్స్ అనగా రకరకాలుగా. అలాగే నేను కొన్నాళ్ళు కరోనా టైంలో పోలీస్ డిపార్ట్మెంట్కి చాలా రకాలుగా మీ కరోనా టైంలో మీకు చాలా సేవా కార్యక్రమం జరిగింది. నా నేను నా బృందంతో ప్రకారంగా నేను పవన్ కళ్యాణ్ ఆదేశాల ప్రకారంగా నేను ఎప్పుడు నడుచుకుని ఉంటాను. ఈ రోజు గౌరవ శ్రీ వంశీకృష్ణ మా ఎమ్మెల్యే గారి పుట్టినరోజు. మా ఎమ్మెల్యే గారు మా పార్టీలోకి వచ్చిన మొదటి మొదటిసారి కేహెచ్ దగ్గర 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 రెండు వేల మందికి నేను అన్నదానం పెట్టడం జరిగింది. అంటే మా ఎమ్మెల్యే గారు మాకు ఆ రోజు వంశీకృష్ణ ఎమ్మెల్యే గారు సిటీ ప్రెసిడెంట్. తర్వాత రెండో పుట్టినరోజు అయిన తర్వాత అప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారి పేరు మీద బళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే ఇది రెండో పుట్టినరోజు, మా మూడో పుట్టినరోజు నేను చేసేది. అలాగే మా నాయకులు మా నారా నాగేశ్వరరావు గారు, మా జీకే గారు, అలాగే మా మచ్చన్ గారు, మా అప్పారావు గారు, అలాగే ఏం పేరు మన వెంకట్రావు గారు, ఇలాగ మా కార్యకర్తలు, అలాగే మా వీరమహిళలు, వీళ్ళందరితో ఎప్పుడు కూడా నేను ఏంటంటే ఎప్పుడు కలిసికలిసిగా మరి నాకు కులాగలం భేదం లేకుండా మంచి మనసుతోటి ఈ రోజు ఎన్నెన్నో అన్నదానాలు చేయడం జరిగింది. ఎన్నెన్నో కార్యక్రమాలు ఏంటంటే చెప్పలేని కార్యక్రమం. నేను చేసే కార్యక్రమం ఏంటంటే ఒక సేవా దృక్పథ అంతే. ఏదో అంటే మన రాజకీయంలో ఏదో చేయాలని కాదు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు ఆదేశాల ప్రకారం పవన్ కళ్యాణ్ మంచి మనసుతోటి ఒక మనం ఏంటంటే ఒక మనిషికి చెడు చేయకపోయినా పర్లేదు కానీ ఒక మనిషికి ఒక మనిషికి చెడు చేయక వీలైతే మనిషి మేలుని చెప్పిన మాత్రం అతనికి మేలు విడి చే చెడు చేయక చెప్పడం జరిగిన వల్ల నా వంతు సాయం నేను పది రూపాయలు సంపాదించినట్లు ఒక రెండు రూపాయలు పార్టీకి పక్కన పెడతాను, పార్టీ పార్టీ విధి విధానాల ప్రకారంగా. ఈ రోజు వరకు కూడా నా దగ్గర నా కష్టం వచ్చిన వాళ్ళకి ఈ రోజు కూడా ఏది లేదమ్మా మనకు ఏదో ఒక ఒక బియ్యం బస్తో, ఒక మెడిసినో, ఒక బడ్డీయో వాళ్ళు ఏది అడిగితే నేను ఒక టైం అడుగుతాను. అమ్మ నాకు రెండు నెలలు టైం ఇవ్వండి, ఒక నెల రోజులు టైం ఇవ్వండి. ఇలాంటి కార్యక్రమంలో నేను ఎన్నెన్నో చేయడం జరిగింది.
ఈ రోజు అయ్యే సేవా కార్యక్రమం చేస్తాం.
ఈ రోజు కార్యక్రమం ఏంటంటే గౌరవ మా వంశీ ఎమ్మెల్యే పుట్టినరోజు కానుక రేపు ఐదో తారీఖు తన బర్త్డే, రెండు నెలల ఐదో తారీఖు తన బర్త్డే. మాకు ఏంటంటే ఆరు బడ్డీలు, రెండు తోపుడు బళ్ళు, అలాగే మా చర్చికి ఒక పది కుర్చీలు, పది కుర్చీలు. అలాగే మాకు కొందరు ఆర్థిక ప్రకారం వాళ్ళు ఇంట్లో చనిపోవడం వల్ల, ఇద్దరికి దెబ్బలు తగలడం వల్ల ఒక్కొక్క కుటుంబానికి రెండు బియ్యం బస్తాలు జరుగుతుంది. ఈ కార్యక్రమం ఏంటంటే మా ఎమ్మెల్యే గారి పుట్టినరోజు కానుకలుగా మేము ఎంతో మంచి మనసుతోటి, మా పెద్దలతోటి, మా కార్యకర్తలతోటి, మా వీరమహిళలతోటి, అలాగే మీడియా బృందంతో, మా ముప్పై నాలుగు ప్రజలతోటి, మా బయట వార్డు నుంచి వచ్చిన మా మా జీకే గారు, మా జీకే నేను రెండు వేల పద్నాలుగు నుంచి అలాగే మా కార్యకర్తలతోటి జీకే నేను ఏంటంటే ఒక సత్య సంబంధంగా, ఒక అన్నదమ్ములుగా మంచి నిర్ణయం ప్రకారం మేము నడుచుకోవడం వల్ల ఏంటంటే ఈ కార్యక్రమం జరిపేతంగా మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఇంకా చాలా చక్కగా అన్ని వార్డులు పుట్టినరోజు చాలా ఘనంగా జరంగా ఫస్ట్ పుట్టే నిన్న పుట్టినరోజు కూడా ఫస్ట్ కేక్ కటింగ్ జీకే మా ముప్పై మూడు వార్డులు జరిగింది. రెండోది ఇప్పుడు మా జరుగుతుంది. అలాగే అన్ని వార్డులు కూడా మా ఎమ్మెల్యే గారు పుట్టినరోజు చాలా ఘనంగా జరగాలని మనస్ఫూర్తిగా మా పద్నాలుగు వార్డుల తరపు నుంచి, అలాగే మా నూట మా తొంభై ఎనిమిది వార్డుల తరపు నుంచి కూడా నేను ముప్పై నాలుగో వార్డు తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై హింద్, జై జనసేన, జై.
ఈ రెండు రోజుల నుంచి కూడా దక్షిణ నియోజకవర్గంలో మరొక పండగ వాతావరణం తీసుకొచ్చిన మా వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అతను పుట్టినరోజు అనగానే రెండు రోజుల నుంచి కూడా ప్రతి వార్డులో కూడా.
ముప్పై నాలుగో వార్డులో వార్డు అధ్యక్షులు నీలం రాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు వంశీ గారు రెండో రోజు పుట్టినరోజు ఈరోజు జరుపుకున్నాం. నిన్న నుంచి స్టార్ట్ చేసాం, ఈరోజు రెండో రోజు. అసలు ఏ ఎమ్మెల్యే కూడా ఈ రోజు వరకు డెబ్బై రెండు గంటలు పుట్టినరోజు జరగడం అన్నది ఇది ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే వంశీ గారికే మొదట దక్కింది.